Hello viewers, welcome to Roopa Venkat Nature Lovers. Telangana రాష్ట్రంలో ఇక కొలువుల జాతరకి సమాయత్తం అయితే ప్రభుత్వం అవుతోంది. ఎందుకంటే ఇప్పటి వరకు వెయిట్ చేస్తున్నటువంటి వర్గీకరణ, ఎస్సీ వర్గీకరణ పూర్తి కావడంతో ఇక ప్రభుత్వం ఉద్యోగాల భర్తీ మీద దృష్టి పెట్టింది. ఈ నెలాఖరులోగా ప్రక్రియ ప్రారంభమయ్యే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి రాష్ట్రంలో కీలకమైన ఎస్సీ వర్గీకరణ పూర్తి కావడంతో ప్రభుత్వం నోటిఫికేషన్లకైతే సమాయత్తమవుతోంది. దీనిలో టీజీపీఎస్సీ, పోలీసు, గురుకుల, వైద్య నియామక సంస్థల ద్వారా పోస్టులను భర్తీ చేయనుంది. ఈ నెలాఖరులోగా ఉద్యోగ ప్రకటనల జారీ ప్రక్రియ మొదలు పెట్టాలని కూడా ప్రభుత్వం యోచిస్తోంది. వివిధ విభాగాల వారీగా ఖాళీల గుర్తింపు ప్రక్రియ పూర్తి చేసి నియామకాలకు అవసరమైన ప్రతిపాదనలు కూడా సిద్ధం చేయనుంది. దాదాపు ఇరవై వేల పోస్టులకి నియామక ప్రకటనలు వెలువడే అవకాశాలు ఉన్నట్లుగా ప్రభుత్వ వర్గాలు తెలియజేస్తున్నాయి. యాక్చువల్గా రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి ఏటా క్యాలెండర్ను ప్రకటించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏడాదికి ఉద్యోగ క్యాలెండర్ జారీ చేసింది కూడా. ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడంతో ఆ ప్రక్రియ పూర్తయ్యే వరకు కూడా కొత్త నోటిఫికేషన్లు జారీ చేయబోమని ప్రభుత్వం స్పష్టం చేసింది. దీంతో గత ఏడాది సెప్టెంబర్ నుండి వెడ వెలువడాల్సిన నియామక ప్రకటనలన్నీ కూడా నిలిచిపోయాయి. దీంతోనే ఉద్యోగ క్యాలెండర్ ప్రక్రియ తాత్కాలికంగా ఆగిపోయింది. సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో ఈ నెల పద్నాలుగు నుండి వర్గీకరణ అమల్లోకి వచ్చింది. వర్గీకరణ పూర్తి కావడంతో ప్రభుత్వం ఖాళీల గుర్తింపు ప్రక్రియ మొదలుపెట్టనుంది. రెండు మూడు రోజులలో వివిధ విభాగాల అధికారులు సమావేశమై ఉద్యోగ ఖాళీలు గుర్తించనున్నారు. కనీసం ఇరవై వేల ఉద్యోగాలు భర్తీ చేయాలన్న లక్ష్యంతో ప్రభుత్వం అయితే ఉంది. ఆర్టీసీ, వైద్య విభాగాల పరిధిలోనే దాదాపుగా పదివేల వరకు పోస్టులు ఉన్నాయని అంచనా. వైద్య ఆరోగ్య శాఖలో ల్యాబ్ టెక్నీషియన్లు, స్టాఫ్ నర్సులు, ఫార్మసిస్టులు కలిపి దాదాపు ఐదు వేల ఖాళీలు ఉన్నాయి. ఇంజనీరింగ్ విభాగాల్లోనూ రెండు నుండి మూడు వేల ఖాళీలు ఉన్నట్లుగా సమాచారం. కొన్ని పోస్టుల భర్తీకి ప్రతిపాదనలు కమిషన్కి చేరినట్లుగా కూడా తెలిసింది. మరో గ్రూప్ వన్ ప్రకటన జారీకి పోస్టులను ప్రభుత్వం గుర్తిస్తోంది. గురుకుల, ప్రభుత్వ ఉపాధ్యాయ ఖాళీలు భారీగా ఉన్నాయి. గత గురుకుల నియామకాల్లో దాదాపు రెండు వేల పోస్టులు బ్యాక్లాగ్గా మారాయి. కాబట్టి గ్రూప్ ఫోర్ స్థాయి ఉద్యోగాలతో పాటుగా పోలీసు విభాగంలోనూ భారీగా ఖాళీలు ఉన్నట్లుగా ప్రభుత్వం వర్గాలు అంచనా వేస్తున్నాయి. కాబట్టి లేటెస్ట్ సమాచారానికి ఏ నోటిఫికేషన్ వచ్చినా మీకు అందు అందజేసే ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఛానల్ని మొదటగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మరింత లేటెస్ట్ సమాచారాన్ని పొందండి. ఇంకా బెల్ బటన్ని నొక్కి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ నోటిఫికేషన్స్ ద్వారా మీకు చేరుతాయి. Thank you for watching. ఈ విషయాన్ని మరింత మందికి చేరవేయండి. ఆల్ the best అందరికీ.